అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. సహనవంతులు అద్భుత ఫలితాలు పొందగలరని నిరూపించడానికి ఒక చిన్న కథ వినండి, లాస్ట్ వరకే వినండి. బ్రహ్మదేవుడు పంచభూతాలని పిలిచి మీకేం కావాలో వరం కోరుకోమన్నాడు. వెంటనే వరం కోసం తొందరపడిన ఆకాశం అందరికంటే పైన ఉండాలని కోరింది. అలాగే అంటూ ఎవరికీ అందనంత ఎత్తులో నిలిపాడు బ్రహ్మ ఆకాశాన్ని. ఆ తరువాత సూర్యుడు ఆకాశం మీద కూర్చునే వరాన్ని కోరడంతో అలాగే అనటంతో ఆకాశం మీద విహరిస్తున్నాడు. వెంటనే జలం వారిద్దరి మీద ఆధిపత్యం చేసే వరం అడిగింది. మేఘాల రూపంలో మారి ఆకాశం మీద పెత్తనం చెలాయిస్తూనే కొన్నిసార్లు సూర్యుడిని కప్పేస్తుంది. ఆ తర్వాత వాయువు పై ముగ్గురిని జయించే శక్తిని కోరింది. పెనుగాలులు వీచినప్పుడు రేగే దుమ్ము ధూళికి మేఘాలు పటాపంచలవడం, సూర్యుడు ఆకాశం కనుమరుగవడం జరుగుతున్నాయి. ఇక చివరకు సహనంగా వేచి చూసిన భూదేవి పై నలుగురు నాకు సేవ చేయాలని కోరడంతో బ్రహ్మ వరాన్ని అనుగ్రహించాడు. అప్పటి నుండి ఆకాశం భూదేవికి గొడుగు పడుతోంది. వేడి వెలుగు ఇస్తున్నాడు సూర్యుడు. వర్షం కురిపించి చల్లబరుస్తోంది జలం. సమస్త జీవకోటికి ప్రాణవాయువు అందిస్తున్నాడు వాయువు. ఇలా సహనంతో మెలిగి వరం కోరిన భూదేవికి మిగతా భూతాలు సేవకులయ్యాయి. ఫ్రెండ్స్, సహనవంతులు అద్భుత ఫలితాలు పొందగలరని నిరూపించడానికి ఈ కథ చాలు. సహనానికి ప్రతిరూపం స్త్రీ. అందుకే భూదేవిని ఓర్పు సహనాలకు ప్రతిరూపంగా చెప్పారు పెద్దలు. సహనం అంటే నిగ్రహం పాటించడం. కష్టాల్లో ఉన్నప్పుడు ఉద్వేగాన్ని దాటివేయడం లేదా వాయిదా వేయడం, బాధను అధిగమించడమే సహనం. సహనంగా ఆలోచించే వారికి సమస్యలు దూరం అవుతాయి. కొన్నిసార్లు ఏదైనా పెద్ద సమస్య ఎదురైతే చావు వైపు నడిచే బదులు సహనంగా ఆలోచిస్తే పరిష్కారం కనిపిస్తుంది. సరైన ఆలోచన కలగనప్పుడు అనుభవజ్ఞులు ఆశ్రయిస్తే పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భూదేవి అంత సహనం, ఓర్పు కలిగి ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and comment and subscribe. Thank you. మరి యొక్క మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.